నెల్లూరు జిల్లా పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఇటీవల అసాంఘిక కార్యకలాపాలు పెరిగిపోవడంతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాలతో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. కోవూరులో ట్రైనీ డీఎస్పీ శివప్రియ, సీఐ సుధాకర్ రెడ్డిలు వాహనాలు తనిఖీలు చేశారు. సరైన పత్రాలు లేని వాహనాలు, drunk and drive, triple riding పై తనిఖీలు చేసి జరిమానాలు విధించడంతో పాటు పలు వాహనాలను సీజ్ చేశారు. కొడవలూరు మండలంలోని వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఓ కార్యక్రమానికి సినీ నటి సమంత హాజరవడంతో జనం భారీగా తరలివచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి వచ్చిన ఓ గుర్తు తెలియని వ్యక్తి జేబులో కత్తి పెట్టుకుని అనుమానాస్పదంగా తిరుగుతూ పలువురితో గొడవకు దిగడంతో సమాచారం అందుకున్న పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతన్ని రౌడీ షీటర్గా గుర్తించి విచారిస్తున్నారు.
ఈ వెహికల్ చెకింగ్స్ ఏంటంటే మెయిన్ ఫస్ట్ పబ్లిక్లో ఒక కంట్రోల్ కోసము, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కోసము. ఈ వెహికల్ చెకింగ్ వల్ల ఏదైతే మనం రోడ్ సేఫ్టీ అనుకుంటున్నామో దాని వల్ల కోసం. అండ్ నెల్లూరు లాంటి టౌన్లో అయితే రీసెంట్గా నేను మీరు ఒక అన్వాంటెడ్ ఇష్యూస్ జరిగాయి, రెండు రెండు మర్డర్స్ జరిగాయి. సో ఏది ఏమైనా కూడా వీటి చెక్కింగ్ కోసం ఈ 9 ఓ క్లాక్ నుంచి 11 ఓ క్లాక్ వరకు వెహికల్ చెకింగ్ జరుగుతుంది. మొత్తం ఎంటైర్ నెల్లూరు జిల్లా కాకుండా మొత్తం రాష్ట్రం కూడా జరుగుతుంది. ఇప్పుడు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గాంధీబొమ్మ సెంటర్లో వెహికల్ చెకింగ్ జరుగుతుంటే ఒక వ్యక్తి వద్ద ఒక కత్తి ఒకటి స్వాధీనపరుచుకున్నాము. ఇప్పుడు ఆ కత్తి ఎందుకు తీసుకెళ్ళామంటే అతను దానికి రీజన్ చెప్పలేదు. సో అందుకని ఆ డీటెయిల్స్ నిమిత్తం అతన్ని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పంపించడం జరుగుతుంది. ఇందులో అందరి సిబ్బంది కూడా అలర్ట్గా ఉండి ప్రతి ఒక్కరిని చెక్ చేయడం జరుగుతుంది. సో పబ్లిక్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి మా దగ్గర ఏమన్నా అంటే ఎందుకు ఆపుతున్నారని దాని మీద ఒకసారి కోఆపరేట్ చేస్తే కనుక ఈ మనం చేసే ఈ నైట్ చెక్కింగ్ అంతా కూడా సులువుగా జరుగుతుంది.
కానీ అల్లరి మూకలు కొంత.